గుర్తుపెట్టుకోండి, నిజాయితీ పరులు, ఒక మంచి విద్యావంతుడు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే గ్రామం పట్ల ఒక బాధ్యత ఉంటుందో, ప్రజల పట్ల ఒక ప్రేమ ఉంటుందో, గ్రామాన్ని అభివృద్ధి చేద్దామనే ఒక లక్ష్యం ఎవరికైతే ఉంటుందో ఆ యువకుడిని మీరు సర్పంచ్గా ఎన్నుకుంటే, ఒక్క రూపాయి తీసుకోకుండా నిజాయితీగా ఓటు వేసి సర్పంచ్గా మీరు గనక ఎన్నుకుంటే ఖచ్చితంగా మీ గ్రామానికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చే అవకాశం ఉంటుంది. మీ గ్రామానికి భవిష్యత్తులో కూడా సమస్యలు రాకుండా ఉంటది. మీరు కూడా మా దృష్టికి తీసుకురారు ఇక ఏ సమస్యలు ఉన్నాయి, మాకు ఇలా సర్పంచ్ స్పందిస్తలేడు. మీరు గనక సరైనటువంటి ఒక నాయకుడిని ఎన్నుకుంటే, సరైనటువంటి ఒక సర్పంచ్ని కనుక మీరు ఎన్నుకుంటే తర్వాత మీరు వేరే వాళ్ళకి ఫోన్లు చేసి మీ కష్టాలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. కానీ మీరు అది కాకుండా ఇవాళ 500 బీరు, 1000 రూపాయలు అది ఇది అని చెప్పి ఆశపడ్డారు అనుకోండి, ఇప్పుడు ఓట్లు వేస్తారు బాగానే ఉంటది. 5 సంవత్సరాలు మీరు చుక్కలు చూడాల్సినటువంటి అవసరం ఉంటది. 5 సంవత్సరాలు మీకు సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి, మీ వాడల లోపల లైట్లు వెలుగాయి, అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి. అప్పుడు మీరు ఎవరు చెప్పుకుంటారు? ఈ సర్పంచ్కు ఫోన్ చేస్తే మీరు నాకు ఏమైనా పుణ్యాన్ని చేసినావా ఓటు, నువ్వు బీర్ బాటిల్ పంచినా, మంచి మంచి కాస్ట్లీ మందు పోసినా, బిర్యానీ తినబెట్టినా, నీకు మంచిగా బండ్ల మీద దింపినా, 1000 రూపాయలు ఇచ్చిన, ఓటుకు 1000 ఇచ్చిన, ఇంట్లో నలుగురు ఉంటే 4000 ఇచ్చిన, పుణ్యానికి చేసిరా మీరు ఏమైనా ఓటు నాకని ఆ సర్పంచ్ అభ్యర్థి మీకు అంటాడు. సర్పంచులు ఎప్పుడైతే మీరు వాళ్ళని నిజాయితీగా ఎన్నుకుంటారో అప్పుడే ప్రశ్నించే హక్కు మనకు ఉంటుంది. మిత్రులందరూ కూడా మేలుకోవాలి, యువత మేలుకోవాలి. యువత అందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. మీరు మంచి మంచి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా మేల్కోండి. ఒక చదువు రానటువంటి వ్యక్తి వెనుక మనం పడడం కాదు. ఒక వేలిముద్రగానికి వాని దగ్గర ఏదో ఒక 40 లక్షలు 50 లక్షలు ఉంటే సర్పంచ్కు నామినేషన్ అయ్యంగానే మనం పోయి అన్నా అన్నా అని కాబట్టి జైగొట్టుడు కాకుండా నిజాయితీ పరులకు అవకాశం ఇవ్వండి, న్యాయానికి అవకాశం ఇవ్వండి, గ్రామ అభివృద్ధి లక్ష్యంగా భావించి ఓటు వేసే ప్రయత్నం చేయండి. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తీరాలి అంటే ఎవరొచ్చినా కూడా మనల్ని ముంచుదామని చూస్తూ ఉన్నారు. మన గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి ఫండింగ్ లో అంతా కూడా వాళ్ళే జేబులో వేసుకొని పోతా ఉన్నారు. కానీ గ్రామ అభివృద్ధి కొరకు ఏమాత్రం కూడా పైసలు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా, ఓటరు మహాశయులందరూ కూడా ఆలోచన చేయండి. ఇప్పటికైనా మేలుకోండి. న్యాయానికి, నిజానికి, ఒక నిజమైనటువంటి యువకులకు మాత్రమే అవకాశం ఇవ్వండి. యువకులను ప్రోత్సహించే ప్రయత్నం చేయండి.